సౌండ్ పొల్యూషన్ కి కారణమవుతున్న బైక్లపై కొరడా జురిపించారు సంగారెడ్డి పోలీసులు. సైలెన్సర్ల భారీ శబ్దంతో రోడ్డు మీదకి వచ్చి జనాలని ఇబ్బంది పెడుతున్న 70 బైకులు సీజ్ చేసిన జిల్లా పోలీసులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయం ఎదుట సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బైక్ల సైలెన్సర్లను మార్పు చేస్తే క్రిమినల్ కేసులు ఉంటాయని కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వాడాలని ఆయన వాహనదారులకు సూచించారు. సైలెన్సర్లు మార్చిన మెకానిక్లపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఎస్పీ హెచ్చరించారు. నిబంధనలకు అతిక్రమించి ఎవరైనా వాహనాలు నడిపితే చట్టరీత్యా చర్యలు తప్పవని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య, ట్రాఫిక్ సిఐ, పట్టణ రూరల్ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓ రోడ్లో వచ్చింది ఇప్పుడే సాఫ్ చేసుకుంటే చేసుకోమని.
3500 ఎక్స్ట్రా సైలెన్సర్ ఇవన్నీ.
అదే ఎక్స్ట్రా కంపెనీ నుంచి వచ్చినాయి కాదు అన్నీ. ఇగో అవి చూడు.
నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి వాహనాలపై మాత్రం సంగారెడ్డి జిల్లా పోలీసులు కొరడా చూపించారు. మొత్తం 70 వాహనాలకు సంబంధించినటువంటి సైలెన్సర్లు తీసేసి వాటిని రోడ్డు రోలర్తో ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం సంగారెడ్డి
ఇంత చెప్తే అందరు వస్తారు కదా. విజువల్ సైలెన్సర్ అన్నా రావాలి.
మీరు పిఆర్ఓ గారు
అది అనుతలే, అనుతలు అనుతలు కూడా అనుతలే.
మన జిల్లాలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జిల్లా పోలీస్ అంతా కూడా ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగా జంక్షన్స్ ఇంప్రూవ్మెంటు, దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి, ఎక్కడైతే ఫ్రీ లెఫ్ట్లు ఏర్పాటు చేయడము, లైటింగ్ ఏర్పాటు చేయడము, స్పెషల్ నాకాబందీలు పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని పట్టుకోవడము, వాళ్ళందరికీ జైలు శిక్ష పడేలా కోర్టుల్లో చూడడము, దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా special drunk and drive test morning and afternoon చేయడము, దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే మాడిఫికేట్ చేసి ఎక్కువ శబ్ద కాలుష్యం వచ్చే వాళ్ళు చేస్తున్నారో వాళ్ళన్నీ ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఇవన్నీ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్ ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్నీ కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు 70 వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్గా ఈరోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. So I request all the public and all the vehicle ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని ఒబే చేయాలి. ఎక్కడా కూడా ఈ సైలెన్సర్ని మాడిఫై చేయడం, వెహికల్ మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్స్ని మాడిఫై చేయడము, లేదంటే పేపర్స్ లేకుండా తిరగడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్నీ కూడా పాటించి మేము ఆల్రెడీ ఎఫర్ట్ ఎంత పెడుతున్నామో ప్రజల నుండి కూడా అంత సహకారం వస్తే బాగుంటుంది. ఎందుకంటే టౌన్లో ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం చాలా వరకు ఏర్పాట్లు చేసాం, బట్ ఆ సామాజిక స్పృహ ఒకటి లేకుండా అన్నింటినీ కూడా డిస్ట్రాయ్ చేశారు. But still we will improve the traffic improvement. So I warn all the violators of the traffic today. So ఎవరు కూడా మళ్ళీ ఇట్లాంటి సైలెన్సర్లు మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్లు ఫోర్జరీ చేయడం లాంటివి చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎస్డిపిఓ సంగారెడ్డి, అడిషనల్ ఎస్పీ గారు మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్ కూడా స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకొని డైలీ డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానివ్వండి, ఈవినింగ్ వెహికల్ చెకింగ్ కానివ్వండి, ఇట్లాంటి సైలెన్సర్లు డిస్మాండ్లింగ్ చేయడం కానీ చేయడంలో చాలా బాగా చూస్తున్నారు. So I congratulate each one of them. Thank you.
Night hours 12:30 ఏమైనా
So special drive అనేది ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నాం, ఐడెంటిఫై చేసాం కొంతమందిని. ఇంకా ఏమైనా ఉన్నా కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం. We will definitely do, we will not tolerate this not.